మన ఒక మంచి ధైర్యాన్ని దేవుడు మనకిచ్చి పంపించబోతున్నాడు ఆయన. ఏ హల్లెలూయా. అమ్మా మీతో అమ్మా మీతో చివరిదా చివరిదాకా ఉంటారు అని అనుకున్న వాళ్ళు మీతో ఉండొచ్చుగా. ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవించాలి, ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవించాలి. ఇప్పుడు చీపిరి చేసే పని మన ఏళ్ళు చేయగలవా? చేయలేవు. సూది తీయగలవు అన్నాడు. నేను కాపర్ని, మీరు గొర్రెలు అన్నాడు. నేను బోధకుణ్ణి, మీరు నా దగ్గర నేర్చుకోండి అన్నాడు. ఆయన పేరు రబ్బూని, నా దగ్గర నేర్చుకోండి అన్న. అంటే ప్రతిదానికి మనందరం ఒకళ్ళ మీద ఒకరం మాట్లాడాలి గట్టిగా, ఒకళ్ళ మీద ఒకరం ఆధారపడాలి. ఆమె చెప్తారా గట్టిగా? నేను ఒక్కడనే, నేను ఎవడి మీద ఆధారపడను. నేను ఎవరు పోషిస్తున్నారు మనల్ని? దేవుడే పోషిస్తున్నాడు. ఆమె నాని. ఎవరు పోషిస్తున్నారు? దేవుడే. పోనీ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను అమ్మా, కరోనా అనండి, గుర్తుందా? మర్చిపోయిందా? గుర్తుంది, అవునా? అప్పుడు పనులు ఉన్నాయండి చెప్పండి. పన్ను తేలుతున్న పాఠం ఏంటంటే, ఆ రోజు పోషణ చేసిన దేవుడు ఈ రోజుకి మనల్ని పోషిస్తూనే ఉన్నాడు. మీ పిల్లల్ని పోషిస్తాడు, మీ కుటుంబాల్ని పోషిస్తాడు, మన పరిచర్యలను పోషిస్తాడు, మన వలన మన గ్రామం అంతటిని పోషిస్తాడు దేవుడు. బైబిల్ గ్రంథంలో అబ్రహాం ఉన్నాడు. ఆది కాండం పద్దెనిమిది నుంచి మాట్లాడుతున్నాను, నేను చెప్పినప్పుడు తీద్దరు అండి. మూడు మానికలు పిండి కలుపు అంటే సుమారు పది కేజీలు. ఎన్ని కేజీలు? నేను వెళ్ళి ఒక పశువుని వేసుకొచ్చేస్తాను అన్నాడు. ఏం వేసుకొస్తాడు? ఒక పశువు ముప్పై కేజీలు. ఎన్ని కేజీలు అండి? మాట్లాడండి గట్టిగా. ఎన్ని కేజీలు? ముప్పై కేజీలు. హల్లెలూయా అనండి. అమ్మ మీరు చాలా మంచోళ్ళు, కానీ మా ఏపు కొంతమంది శారంలో ఉంటారు. మధ్యాహ్నం వంట వండమంటే రెస్టారెంట్ లేదా, కర్రీ పాయింట్ లేదా, వెళ్ళి తీసుకురాలేవా? ఎండవేళ నేను అన్నం వండాలా, కుదరదు, ఇప్పుడు అవ్వదు అంటాం. మీరు కాదు, మీరు అలా కోపం చూడబాకండి. ఇప్పుడు దాకా నన్ను మళ్ళీ కోపం చూడబాకండి. మా ఏపు శారం అమ్మా, మా ఏపు శారంలో అల్లెలుయా అల్లెలుయా. ఇంకొంతమంది అంటారు, ఇంకొకడేమో దేవుణ్ణి శోధిస్తున్నాడట. ఇలా సరిపోయింది, అసలు దేవునికి ఇష్టలుగా లేరు. అలాగని ఏ రోజన్నా అన్నం పెట్టడం మానాడా? మాట్లాడాలి, చెప్పాలి. మానాడా? ఏ రోజన్నా మాంసం పెట్టడం మానాడా? ఏ రోజన్నా ఆహారం పెట్టడం మానాడా? సమృద్ధిగా వాళ్ళందరి కోసం ఆకాశాన్ని తెరిచేవాడు, బండలోంచి నీళ్ళనిచ్చేవాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా.